నాన్ వెజ్కి ఇవాళే ఫైనల్ టచ్. ఎందుకో తెలుసా? అదేంటండి మీకు తెలీదా? నవంబర్ నెల స్టార్ట్ అయితే ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే. ఏ సీజన్ అక్క అని మీకు డౌట్ రావచ్చు. అయ్యప్ప సీజన్ అండి. మా ఇంట్లో అయితే ఇద్దరు వేస్తారు, మా నాన్న అలానే మా హస్బెండ్ ఇద్దరు వేస్తారు. ఇంకా ఇవాళే ఫైనల్ టచ్గా ఇంకా చికెన్కి గుడ్ బై చెప్పేద్దామని చెప్పేసి బిర్యానీ చేసేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే సండేనే చేసేదాన్ని, కాకపోతే ఎందుకో మూడ్ అప్సెట్ అయ్యి ఇంకా అప్పుడైతే చెయ్యక ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ఎప్పుడు రాసి పెట్టింటే తినాలని చెప్పేసి అప్పుడే తింటాము. మాల వేసిన తర్వాత ఇంకా అయ్యప్ప వాళ్ళు కొండకు వెళ్ళి వచ్చేంత వరకు ఎలాంటి నీస్ కానీ ఈ చికెన్ మటన్ వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. అందుకనే నాకెంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ అలానే చికెన్ గ్రేవీ అయితే చేసేసానండి. చాలా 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 బాగుంది టేస్ట్ మాత్రం. ఫుల్ వీడియోలో అయితే పెట్టాను, కానీ ఎలా చేయాలో పెట్టలేదులేండి. నిజంగా ఆ స్ట్రక్చర్ కానీ ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ కానీ సూపర్గా ఉంది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.